ఏమిటి ఆలోచిస్తున్నావు?
చెప్పుకొని చూద్దాం.
పిల్లల్ని కనాలని ఆలోచిస్తున్నావు. ఎంతమందిని ఎంతమందిని కనాలని?
ఒక్కసారిగా అర డజన్ మందిని కని మీ ఒళ్ళో పారాలనిపిస్తుంది.
ఓకే, నా సైడ్ నుంచి నేను రెడీ.
హాయ్ గిరి,
హాయ్ రాణి.
సమయానికి నువ్వు వచ్చావు, లేకపోతే దీంతో నా ప్రాణం పోయేది.
మీ నాన్న గుర్రాన్ని మార్చడు, నీ కొత్త మోటార్ బైక్ కొనివ్వడు. ఎక్కడికి?
కాలేజీకి.
ఎలాగో ఆలస్యమైంది, ఇంకా కాలేజీకి వెళ్తా గానీ మన బారి పోదాం రా, సరదా గడపచ్చు.
సరదాలకైతే హాలిడే ఉంది, నన్ను కాలేజ్ దగ్గర డ్రాప్ చేయి.
కూర్చో.
బాబు బాబు బాబు, రామయ్య, నా బాబుని చూసావా?
చూడలేదమ్మా.
రే ఏట్రా ఏడుస్తావేట్రా? ఏదో కుర్రాడివి కదా అని గుర్రం ఎక్కిస్తే నాకే పోటు కొడతావేట్రా? నీ అబ్బా, కింద జనంలో నీ బాబు గుర్రమై ఉంటాడు రా. రే మీ అమ్మేదిరా? ఆ మీ అమ్మ వచ్చేస్తుందిరా. దా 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 దా.
బాబుని లైవ్.
అబ్బా, ఇద్దరు ముద్దొస్తున్నారు. ఆహా, ఇంతటి దానికి కోపం ఏంటి? నువ్వు ఇంతవరకు మనిషిని నమ్ముకున్నావు, ఆడు ముంచేశాడు. నేను గుర్రాన్ని నమ్ముకున్నాను, బాగుపడ్డాను. ఈ నుంచి గుర్రాన్ని నమ్ముకో, నన్ను నమ్ముకో, నిన్ను కూడా బాగు చేస్తాను.
నా తండ్రి వయసుంది, సిగ్గులేదు.
ఇందులో సిగ్గేటి? ఏటి నా జుట్టు నెరిసిపోయింది కనుక నేను ముసలాన్ని అనుకుంటున్నావేటి? సిసి సిసి, నేను పుట్టుకతోటి నెరిసిన జుట్టుతో పుట్టాను మా అమ్మ చెప్పింది. ఒకసారి కూడా సరిపోగల జాగ్రత్త. చూడు, గొప్పలు సుఖం ఇస్తారు, డబ్బు ఇస్తారు, వాళ్ళ అవసరం తిరగానే పాత చెప్పులో వదిలేస్తారు. నేను ఆ రెండు ఇస్తాను, నీకు మంచి బతికిస్తాను. నా మాట నాతో వచ్చి ఏటో చెడిపోయినారు మళ్ళీ చెడిపోవడానికే ఒప్పుకుంటది, కానీ బాగుపడడానికి ఇష్టపడదు.
ఇన్నాళ్ళు నువ్వు దుర్మార్గుడివే అనుకున్నాను. తాళి కట్టిన భార్య మీద పరాయి మగాడు చేయి వేస్తే తలంచుకుని వచ్చే పిరికివాడు అనుకోలేదు.
నేను నీకు తాళి కట్టానా? ఎక్కడ కట్టానే తాళి? పది మంది పెద్దల ముందు కట్టానా? అగ్నిసాక్షిగా కట్టానా?
దేవుడు సాక్షిగా.
<laughs> దేవుడు నీకున్నాడేమో కానీ నాకు లేడు. అందుచేత మన మధ్య జరిగింది పెళ్లి కాదు. నువ్వు ఈ ఇంట్లో నా భార్యవి కాదు, కేవలం జీతం తీసుకునే పని మనిషి మాత్రమే. అది గుర్తుంచుకో.
మనిద్దరి మధ్య పవిత్రమైన వివాహ బంధం ఉందని మీరు అంగీకరించకపోయినా మన ప్రేమకు గుర్తుగా పసివాడున్నాడు. ఏ న్యాయస్థానానికి వెళ్ళినా నాకే న్యాయం జరుగుతుంది. ఇది మీరు గుర్తుంచుకోండి.
<laughs> నీ దృష్టిలో కోర్టులు చాలా చౌకగా ఉన్నట్టున్నాయి. అక్కడ నువ్వు చెప్పిందలా నమ్మి తీర్పులు ఇస్తాననుకున్నావా?
న్యాయస్థానం అంటే నా దృష్టిలో మనుషులు సృష్టించిన కోర్టులు కావు, దేవుడిచ్చిన అంతరాత్మ. ఏదో ఒకనాటికి ఆ ఆత్మసాక్షికి మీరు లొంగి నన్ను చేరదీయక మానరు. మీలో ఆ మార్పు వచ్చే వరకు నేనిక్కడే ఉంటాను, మీ ఎదుటే ఉంటాను, మీ పిలుపు కోసం ఎదురు చూస్తుంటాను.
నన్ను కాదని మరే స్త్రీని మీరు పెళ్లాడలేరు. ఒకవేళ మీ జాతకంలో రెండో పెళ్ళుందని ఎవరైనా చెప్పినా నమ్మకండి. ఎందుకంటే నా జాతకంలో సవితిపోరలేదు.
ఎందుకురా సిగ్గుపడతావు? నువ్వేమన్నా మహాత్ముడి కడుపున పుట్టావా? ఈ భానుమూర్తి కొడుకువి. పులి కడుపున పులి, నా కడుపున నువ్వు.
సిగ్గు కదా నాన్న, బెదురు. దానికి గుండె ధైర్యం చాలా ఉన్నట్టుంది.
పేదవాళ్ల బెదిరింపులు మాటల వరకేరా, మనం చేతల వరకు వెళతాం. రేపే దాన్ని బయటికి పంపే ఏర్పాటు చేస్తాను, నువ్వేం భయపడకు.
మీకు ఫోన్ వచ్చిందండి.
అలాగే, వారిని కూడా తీసుకొస్తాను. మేమిద్దరం కలిసి వస్తాం. Okay, bye. Sita, Sita, ఇందులో డబ్బు పెట్టాను చూసావా?
ఏమిటమ్మా? నాకు తెలీదమ్మగారు, అక్కడ కాఫీ కప్పు ఉంటే తీసుకుని వెళ్ళాను.
ఏమిటమ్మా, ఏం జరిగింది?
ఇందులో పదివేల రూపాయలు ఉండాలి, కనిపించటం లేదు.
ఈ మొండే తీసుకుంటుంది, దీని ముఖం చూస్తే తెలియదులే.
రామచంద్రమూర్తి గారు,
ఏ ఒళ్ళో ఉన్న పోర కింద పెద్దాన్ని పట్టుకుని పేరు పెట్టి పిలుస్తావా?
అసలు ముక్కు ముఖం తెలియని దాన్ని ఇంట్లో పెట్టుకోవడం తప్పు.
గిరి, ఊరికే ఎందుకు అలా కేకలేస్తావు? నెమ్మదిగా అడిగితే తెలుస్తుందిగా.
ఇంకా నెమ్మదిగా అడుగుదా ఉంటావు ఏంటమ్మా? నోరు మూసు కూర్చోడానికి నేను అర్ధ రూపాయ రూపాయ పదివేల రూపాయలు.
పట్టుకున్న వాళ్ళు ఉతకండి, ఎక్కడ దాచిందో చెప్పు.
దీని సంగతి నేను తెలుస్తాను. సరే
కదా
నాకేం తెలియదండి, నా బిడ్డ సాక్షిగా నాకేం తెలీదు, నా మాట వినండి.
గిరి, నేను చెప్పేది విను.
ఇంకా చూస్తావా? తగిలించు నాలుగు.
చెప్పు, చెప్తావా లేదా? చెప్పవే.
ఆగు, మనం కొట్టడం ఎందుకు? పోలీసులు కప్పచెప్తే అన్ని వాళ్ళే తెలుస్తారు.
ఏమిటంటే తెలిసి తమ్ముడు గారు వాళ్ళు
ఆగండి, ఏమిటి, ఏం జరిగింది?
ఏం జరిగిందని చెప్పవు నాయన. ఆ రోజున దిక్కులేని కదా అని జాలిపడి పనిలో పెట్టుకుంటే ఇవాళ సమయం చూసి అమ్మాయి బ్యాగులో పదివేలు కొట్టేసి.
పైగా ఏడుపులు ఒకటి.
పదివేల? అరే వాణి, పొద్దున్న నాకు అవసరం వచ్చి నేను తీసుకున్నాను, నీతో చెప్దాం అనుకున్నాను, మర్చిపోయాను.
అలాగా, పాపం అనవసరంగా అమ్మ మీద అనుమానపడ్డావు. వెళ్ళబా, నీ పని చూసుకో.
అన్నగారు ఒకేళ్ళు పట్టుకోండి.
ఏమిటది?
అయినా ఆ పదివేలు మనం కొట్టేస్తే ఆ నింద వాణిటి మీద వేసుకోవాల్సిన అవసరం వాడికి కలిగింది.
అసలు దాన్ని కాపాడవలసిన అవసరం వాడికేమిటి?
హలో, ఎవరు? లాయర్ గారా? ఏమిటండి, వాణి ఇంట్లో లేదు. ఏమిటో చెప్పండి, నేను చెప్తాను. రేపు ఉదయం వస్తున్నారా? ట్రస్ట్ రేపే డిసైడ్ అవుతుందా? అయితే మొత్తం డబ్బు రేపే వస్తుందన్నమాట. అలాగే అలాగే, మేమంతా రేపు మీకోసం ఎదురు చూస్తుంటాం.
అమ్మా వాణికుమారి గారు, ఈ రోజుతో మీ తాతగారి వీలునామా ప్రకారం ఈ యావదాస్తి మీకు చంద్రమైంది. ఇందులో మీ భర్త గారికి మీకు ఉభయులకు సమాన అధికారాలున్నాయి. ఇకపోతే వీలునామా ప్రకారం ట్రస్ట్ కూడా ఈ రోజుతో డిజాల్వ్ అయిపోయింది. మెచ్యూరైన ఫిక్స్డ్ డిపాజిట్ తాలూకు ఇరవై లక్షల రూపాయలు, డివిడెండ్ల మీద వచ్చిన పది లక్షల రూపాయలు, మొత్తం ముప్పై లక్షల రూపాయలు మీకు క్యాష్గా అప్పగిస్తున్నాను.
ముప్పై లక్షల రూపాయలు ఒక్కసారిగా చిన్నపిల్లల చేతిలో పెడితే ఆ బరువు ఎలా మోయగలదు?
పెద్దవాళ్ళం మేమున్నాగా మా చేతికి ఇవ్వండి.
ఈ బరువు మీరు మోయలేరు. భరించే భర్త నేను ఉన్నానుగా, నేను మోస్తాను. రావాణి.
తమ్ముడు గారు, వీటిలో ఒక వేలు పట్టుకోండి.
ఏళ్ళు కాళ్ళు పట్టుకునక్కర్లేదు బాబు. ఆ చక్రవర్తి ఎవరు అనుకున్నంత అమాయకుడేం కాదు బాబు.
అని నువ్వు గ్యారంటీగా ఎలా చెప్పగలవు?
గుర్రం ఏంట్రుకు చూసి దాని యాగం చెప్తానండి, అది తినే దానా చూసి దాని గుండె బలం చెప్తానండి. అది నా జాతి బుద్ధి అండి.
మరి చక్రవర్తి ఏం గుర్రం కాదు కదా.
అందుకే ఆ లెవెల్ కొంచెం తక్కువ అండి. ఆడెవ్వరో ఆరు నిమిషంలో పట్టేశానండి. ఆడెవరో కాదు బాబు, తమరు జైలుకి పంపించిన ఆ ధనంజయరావు కొడుకు.
నిజంగానా?
నిజంగానా? మీ ఇసుక సీసా మీద ఒట్టండి.
మరి ఈ పని పిల్లకి నువ్వు చక్రవర్తికి ఉన్న సంబంధం
ఆ ఇసుకమ్మని శేషగిరి బాబు చూసుకుంటారు బాబు, వారికి చెప్పండి.
అది నా మీద కత్తి కట్టింది, సత్యం చెప్పదు.
దాని సంగతి నేను తెలిసేస్తాను బాబు.
అదేదో వెంటనే తెలుసువాయి.
బాబు, రేసులో ఆడేవాడి చేతిలో కాగితాలు ఉంటే హుషారుగా ఉంటదండి. అందులో పచ్చ కాగితాలు ఉన్నాయనుకోండి, పందెం జోరుగా సాగుతుందండి.
ఎంత?
ఓ పదేళ్ళు చేసుకోండి బాబు.
సరే, పని తొలగిస్తాను. కానీ
ఆహా, తమలోటోడే అవసరం తీరే అల్లుడికి ఏదో పేరెట్టేట. క్యాష్ ఇప్పించండి బాబు.
క్యాష్ లేదు కదటయ్యా.
ఏటి బాబు, లచ్చిన తల్లి బిడ్డలు మెల్లో బంగారు గొలుసు కనిపిస్తుంది, దాని మధ్య వజ్రాలున్నాయి, కింద పులిగోరు పథకం ఉంది.
అంతా ఇచ్చాక నువ్వు పని చేయకపోతే?
తమ సొమ్ము తిరిగి ఇచ్చేస్తానండి, నా గుర్రాల మీద ఒట్టండి.
ఓకే, ఇదిగో మాట తప్పవు కదా.
చూడు బాబు, సచ్చిన గుర్రం సాగు వస్తాను కానీ బతికి గాడిదలా బతకనండి. మెడలో వేసింది హాల్లోకి అడుగుపెట్టి అరిగిపోయిన గ్యాంపౌండ్ రికార్డులు అరుతావు.
క్షమించండి సార్, మా సీత ఇక్కడ ఉందని తెలిసింది.
సీత ఎవరు?
నా చెల్లెలు సార్.
ఇక్కడ ఎందుకు ఉంటుందయ్యా?
ఏం చెప్పను సార్, నిజం చెబితే మీరు ప్రాణాలతో మమ్మల్ని బయటికి పోనివ్వరు. అమ్మా సీత, అమ్మా సీత, వెళ్ళిపోదాం అమ్మా.
ఎవరు మీరు?
సీత, ఏమిటమ్మా నువ్వు మాట్లాడేది? నేనమ్మా నీ అన్నయ్యను.
అన్నయ్య?
అవునమ్మా.
ఏయ్ ఆగవయ్యా, ఆవిడ నీ సెల్ ఎలా అయిందో చెప్పకుండా ఆవిడతో మాట్లాడడానికి కూడా వీల్లేదు. చెప్పు ముందు.
సార్, చెప్పాక మమ్మల్ని ఏమీ చెయ్యరు కదా?
మా అయ్యగారు గంగోలటి వరయ్యా, ఏటి చేయరు, నేను మాట ఇస్తున్నాను చెప్పు.
ఏమిటైనా నువ్వు అనేది?
సార్, ఈ అమ్మాయి నా చెల్లెలండి. ఈ ఇంటి అల్లుడు చక్రవర్తి మొదటి భార్య అండి.
అబద్ధం!
ఏం కూర్చోరా, అమ్మాయి కూడా మా చక్రవర్తి బాబుని పట్టుకుని నోటికొచ్చినట్టు మాట్లాడతావా? సంపెత్తం.
సార్, రెండేళ్ల నాడే దొంగచాటుగా నా చెల్లెల్ని పెళ్లి చేసుకున్నానండి. మధ్యలో డబ్బు కాసపడి నా చెల్లెల్ని వదిలేసి ఇంటికి అల్లుడయ్యాయండి.
అమ్మా బాబు, ఆస్తి కోసం మన అయ్యగారు ఈ అమ్మాయిని పెళ్లి చేసి.
అమ్మా సీత, నిన్ను నిన్నుగా చూడలేని ఈ మనుషుల మధ్య దేనికమ్మా బ్రతకడం? కలో గంజు తాచు నాతో కలుసుంది గాని రామ్మా.
ఏమయ్యా, నువ్వు చెప్పిందంతా నిజమేనని మాకు నమ్మకం ఏంటి?
ఆస్తిలో వాటా కోసం ఎత్తుకొని వేస్తున్నావేమో.
సార్, ఈ ప్రపంచంలో ఎవడైనా సొంత చెల్లెల మీద అభాండం వేసుకుంటాడా చెప్పండి? మీ ఆస్తిలో చెల్లి కానీ కూడా మాకు అక్కర్లేదు. ఈ ఇంట్లో నా చెల్లెని పని మనిషిగా బ్రతకడం నేను చూడలేకపోతున్నాను. దయచేసి నా వెంట పంపించేయండి.
చూడమ్మా, చక్రవర్తి మా వాణికి చేసిన ద్రోహానికి అతని సంగతి మేము తర్వాత తెలుసుకుంటాం. కానీ నువ్వు కళ్ళ ముందుంటే మా వాణి గుండె ఆగిపోయిన ఆగిపోవచ్చు. వెళ్ళిపోమ్మా, దయచేసి వెళ్ళు.
ఇదంతా పచ్చి అబద్ధం బాబు గారు, నమ్మకండి.
అయితే చక్రవర్తి నీకేమవుతాడో చెప్పు.
ఇంకేం చెప్తుంది అన్నగారు? ఆ దడ్డాల చూస్తావేమయ్యా, తీసుకెళ్ళి వెళ్ళవమ్మా.
ఏమండి, నా మాట వినండి. ఏమండి, నా మాట వినండి.
రామ్మా,
అయ్యో, నన్ను వదలు. ఏమండి, వీడు నన్ను మోసం చేసి తీసుకెళ్ళిపోతున్నాడు. అమ్మాయి గారు, ఇదంతా నిజం కాదు. మీరు మనసు పాడు చేసుకొని దేవుళ్ళంటి మీ భర్తను మీరు దూరం చేసుకోకండి. నా మాట వినండి అమ్మాయి గారు, నా మాట వినండి, నా మాట వినండి.
వాణి, దీని కలబొల్లి మాటకు నువ్వేం కరిగిపోవద్దు. వెళ్ళమ్మా, వెళ్ళి వెళ్ళి తీసుకెళ్ళవయ్యా.
ఈ దరిద్రమా ఇక్కడ ఎందుకు, ఈయన కూడా తీసుకెళ్ళి.
రామ్మా.
వెళ్ళండి వెళ్ళండి.
అమ్మాయి గారు.